వేదిక ముందు ఉన్న పెద్దలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు నా నమస్సుమాంజలి. ముందుగా మీ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చూడండి, రెండు గొప్ప విషయాలు. మొదటిది క్రీడల గురించి, రెండోది తెలుగు భాష గురించి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఒక అసామాన్యమైన ఇద్దరు దేశభక్తుల గురించి కూడా మనం వాళ్ళని స్మరించుకోవాలి. అది మొదటిది Dhyan Chand, రెండవది Gidugu Ramamurthy పంతులు గారు. వీరిద్దరూ కూడా గొప్ప దేశభక్తులు, అంటే వీరు మనకు ఆదర్శం. ముందుగా ఆ తెలుగు భాషా దినోత్సవం గురించి ఎక్కువ మాట్లాడాల్సిన తెలుగు వెంకటేశ్వరరావు గారు వస్తారు. అయినప్పటికీ కొన్ని విషయాలు. తెలుగు భాషా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, ప్రధానంగా Gidugu Ramamurthy గారి పంతులు గారి జయంతి ఈరోజు, ఆయన పుట్టినరోజు 29 ఆగస్ట్ 1863 పుట్టారు. అయితే ఎందుకు ఆయన పుట్టినరోజుని మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటామంటే, ఆయన వ్యావహారిక భాష ఉద్యమాన్ని తీసుకొచ్చారు ముందుకి. వ్యావహారిక భాష, గ్రాంధిక భాష అని రెండు రకాలు ఉంటాయి. గ్రాంధిక భాష అంటే చాలా ఫార్మల్గా, అంటే సాహిత్యం వాటిలో చూసారా కవిత్వాలు ఉంటాయి కదా, ఆ కవిత్వం రాసేటప్పుడు ఆ భాషను వాడతారు గ్రాంధిక భాష. అంటే మనం మాట్లాడే భాషకి దానికి చాలా తేడా ఉంటుంది. సో ఈయనేంటంటే Gidugu Ramamurthy పంతులు గారు మనం ఏదైతే మాట్లాడతామో అదే రాయాలి అనే ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. What we have to speak, what we speak should be written, అదే రాయాలి అంటారు. మనం ఏదైతే మాట్లాడతామో దాన్నే రాయాలి అనే ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఆ ఉద్యమానికి చాలా మంది సమర్థించారు ఉద్యమాన్ని. ఆ ఉద్యమాన్ని చాలా మంది వ్యతిరేకించారు కూడా. ఎందుకంటే కవులు వీళ్ళందరూ కూడా చాలా మంది వ్యతిరేకించారు. బట్ ప్రధానంగా ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తి, సమర్థించిన వ్యక్తి అంటే గురజాడ అప్పారావు గారు. ఆయన పేరు తెలుసు కదా మీకు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఆయన బాగా సమర్థించడమే కాకుండా Gidugu Ramamurthy గారి పంతులు గారి ఆ భాషా ఉద్యమం అంటే వ్యావహారిక వాడుక భాషా ఉద్యమాన్ని సమర్థించడం కోసం ఆయన కన్యాశుల్కం అనే నాటకాలన్నింటినీ కూడా చాలా వాటిని ఆయన ఆ వ్యావహారిక భాషలో రాయడం జరిగింది. అయితే ఇప్పుడు అది వ్యావహారిక భాష అవసరమా, ఇది వాడుక భాష అవసరమా, లేకపోతే గ్రాంధిక భాష అవసరమా అనేది అప్రశ్న. ఎందుకంటే రెండు అవసరమే. Gidugu Ramamurthy పంతులు గారు కూడా గ్రాంధిక భాషను వ్యతిరేకించలేదు ఆయన, కొన్నింటిలో వ్యతిరేకించారు. ఆయన కూడా పద్య రచన అంతా కూడా గ్రాంధిక భాష ఉండొచ్చు అన్నారు. ఆయన చెప్పేది ఏంటంటే వచన కవిత్వం మాత్రం సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండాలి. ఎప్పుడైతే సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో ఉంటుందో అప్పుడు తెలుగు మీద సామాన్యుడికి కూడా తెలుగు భాష మీద ఆధిపత్యం వస్తుంది, కొన్ని పదాలు నేర్చుకుంటాడు అనే ఉద్దేశంతో ఆయన చేశారు. అందుకనే మీకు సినిమా పాటలు కూడా తీసుకోండి, సినిమా పాటలు కూడా మీరు చూడండి, కొన్ని పాటలు గ్రాంధిక భాష ఉంటాయి, కొన్ని పాటలు వ్యావహారిక భాష, వాడుక భాష ఉంటాయి. మీరు విన్నారంటే మీరు వినుంటారని పెద్దవారు అంటారు, చరణ కింకినులు గల్లు గల్లు మన కరకంకణములు గలగలలాడ, అదేం అర్థమైందండి మనకి ఉండదు. అదేంటిది? గ్రాంధిక భాషలో ఉంది. అలాగే ప్రతి పాట ఉండదు. మీరు ఈ మధ్య వినుంటారు, పొలం ఏదది పొలం గట్టు దుమ్ములు అన కోట్ల గిత్త దూకినట్లు కదా, పొలం గట్టు దుమ్ములు అన కోట్ల గిత్త దూకినట్లు, పోలేరమ్మ జాతరలో పోతిరాజు ఊగినట్లు, కిర్రు చెప్పులేసుకొని కర్రసాము చేసినట్టు. అది పాట జ్ఞాపకం ఉందా? అదంతా ఏంటి? వ్యావహారిక భాష, వాడుక భాష. అంచేత రెండు రకాలు ఉంటాయి, రెండు రకాల అవసరం కూడా. అయితే ఆయన చెప్పేది ఏంటంటే వచన కవిత్వానికి మాత్రం వాడుక భాష ఉండాలని చెప్పారు. సో దాన్ని చాలా మంది సమర్థించారు. అందుకని సామాన్యుడికి అందుబాటులో తెచ్చాడు కాబట్టి ఈ భాషని ఆయన జయంతి రోజున, ఆయన పుట్టినరోజున మనం దీన్ని తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఇది ఇప్పుడు మరి Gidugu Ramamurthy పంతులు తలుచుకుంటున్నాం తప్ప మీకు తెలుసా ఎంత త్యాగశీలు అంటే మనకు నవ్వు వస్తుంది. ఈరోజు చాలా మంది ఏమనుకుంటారంటే అవన్నీ వింటుంటే నిజమండి, కొంతమంది ఈరోజు ఈ డబ్బులు పిచ్చి పట్టిన నాయకులందరికీ ఎలా ఉంటుందంటే మాకు పిచ్చి పట్టిందా అనుకోండి. మీకు వస్తుంది తెలుసా, బీనాదాస్ పేరున్నారా? బీనాదాస్ అంటే ఆమె ఒక Calcutta university student, Bengal Calcutta university ఒకటి తెలుసా, ఆంధ్ర యూనివర్సిటీ తెలుసు కదా, ఆంధ్ర యూనివర్సిటీలోనే కలకత్తా యూనివర్సిటీలో ఒక స్టూడెంట్. ఆమె స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అప్పటి గవర్నర్, బ్రిటిష్ గవర్నర్ని కాల్చి చంపేసింది. అటువంటి ఆమెకి మీకు తెలుసా, అప్పుడు మీకు తెలుసా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారందరికీ పెన్షన్ ఇచ్చేవారు. పెన్షన్ ఉన్నారు కదా, అలాగే ప్రతి నెల వారు బ్రతకాలి కాబట్టి ఇస్తే ఆమె ఒకటే అన్నది, నాకు ఈ స్వాతంత్ర ఉద్యమాన్ని పనిచేశాను, స్వాతంత్రం రావడానికి అంటే దేశం కోసం పనిచేశాను, దానికోసం నాకు ఏ డబ్బులు వద్దని చెప్పి ఆ స్వాతంత్రోద్యమకారులకు ఇచ్చే పెన్షన్ కూడా తిరస్కరించింది, నాకు అవసరం లేదు. అంటే ఇది వ్యాపారం కాదు, నేను త్యాగం చేశాను, నా దేశం కోసం పనిచేశాను అంటే ఎంత గొప్పతో ఆలోచించింది. అదే విధంగా Gidugu Ramamurthy పంతులు గారు కూడా మీకు విషయం తెలుసా, రెండు విషయాలు ఆయన తెలుసుకోవాలి. ఆయన సవర భాష ఉంది అంటే ఆదివాసీలు తెలుసు కదా, ట్రైబల్స్. ఆయన ఉండే పర్లాకిమిడి దగ్గర ఆ ట్రైబల్స్ ఉండేవారు. ఆ ట్రైబల్స్ అందరికీ కూడా ఆయన మీకు తెలుసా సవర భాష ఉండేది. ఆ సవర భాషను ఆయన డెవలప్ చేసి దానికి ఒక లిపిని తయారు చేసి దానికి ఒక డిక్షనరీని తయారు చేసి, డిక్షనరీ తెలుగు సవర భాష డిక్షనరీని కూడా తయారు చేస్తే దానికి ప్రతిఫలంగా అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వీరికి కొంత డబ్బు ఇవ్వాలని చూస్తే ఒకటే అన్నాడు, నాకు డబ్బులు ఇవ్వాల్సిన లేదు, మీరు ఆ సవర జాతి అభివృద్ధి చెందినట్టు చూపించండి. ఆయన Gidugu Ramamurthy పంతులు గారు పర్లాకిమిడిలో ఉండేవారు. ఉండేటప్పుడు పర్లాకిమిడిని ఒరిస్సా రాష్ట్రంలో కలిపేశారు. సార్ ఇప్పుడు మీకు తెలియదు, ఇప్పుడు ఒరిస్సా ఉంది. ఒకప్పుడు పర్లాకిమిడి అంటే మనదే, ఆంధ్రప్రదేశ్ ఉందే. అయితే ఆ పర్లాకిమిడిని అక్కడ ఉండేవారు ఎవరు? Gidugu Ramamurthy పంతులు. ఆ పర్లాకిమిడిని ఒరిస్సా రాష్ట్రంలో కలిపేశారు. కలిపితే ఆయన దానికి నిరసనగా నేను ఈ ఊర్లో ఉండను, ఎందుకంటే ఇది తెలుగు నేల, ఈ తెలుగు నేలని ఒరిస్సా రాష్ట్రంలో కలిపేశారని చెప్పి దానికి ప్రొటెస్ట్ చేస్తూ ఆయన రాజమండ్రికి వెళ్ళి సెట్ అయ్యారు. నేను ఈ ఊర్లో ఉండనని చెప్పి ఆ ఊరు అంటే తెలుగు తను నమ్మిన, తను ప్రేమించిన, తను అభివృద్ధి చేసిన తెలుగు భాష కోసం తన సొంత ఊరినే వదిలేసి ఎందుకు ఒరిస్సా రాష్ట్రంలో కలిపేశారు. అందుకని ఆయన వచ్చి రాజమండ్రి స్థిరపడ్డారంటే ఒకసారి వీళ్ళ గురించి ఆలోచిస్తే దేశభక్తి ఇలా ఉండాలా అనిపిస్తుంది. తప్పేదా? అది దేశభక్తి అంటే గుర్తుంచుకోండి. అంటే అలాంటి వాళ్ళని చూసి కనీసం, ఎందుకంటే ఈరోజు ఆ దేశభక్తి అంటే ఏంటో కనపడలేదు, కొరవడిపోయింది, కనపడలేదు ఎక్కడ. సో అందుకని ఇలాంటి వాళ్ళని అప్పుడప్పుడు మనం రోజు కాకపోయినా స్మరించుకుంటుంటాం. జాతీయ క్రీడా దినోత్సవం ఇదెందుకు పెట్టారు? ఆ Dhyan Chand అనే అతను పుట్టినరోజు ఈరోజు. Dhyan Chand పుట్టినరోజుని క్రీడా దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటారు. ఒకసారి మీరు ఆలోచించారు, మరి క్రీడలు అంటే ఆటలాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు భారతదేశంలో. మరి ఆయన పుట్టినరోజునే ఎందుకు చేసుకుంటున్నారు అంటే ఆయనలో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఈ రోజే తెలుసుకోమని కాదు, తర్వాత సరే మీకు మాస్టర్ చెప్తారు. ఆయన పేరేంట్రా? Dhyan Chand. ఆయన పేరేంటి తెలుసా? ధ్యాన్ సింగ్. ఏం పేరు? ధ్యాన్ సింగ్. ఆయన ధ్యాన్ సింగ్ పేరుని Dhyan Chand ఎందుకు మారిందంటే ఆయన చాలా పేదవాడు. ఆయన ఆర్మీలో చేరాడు ఉద్యోగంలో. ఆర్మీ తెలుసు కదా, అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం. ఆర్మీలో చేరాడు. ఆర్మీలో చేరినప్పుడు మీకు తెలుసు కదా, ఆర్మీ అంటే డిఫెన్స్ చాలా, ఎందుకంటే పంక్చువాలిటీ ఉంటుంది, టైమింగ్స్. సో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పనిచేయాల్సి వచ్చేది. ఆయన ప్రాక్టీస్ చేయడానికి కూడా టైం ఉండేది కాదు. సో టైం ఉండకపోతే ఆయన ఏం చేసేవాడంటే, భోజనం అయిన తర్వాత సాయంకాలం చీకటి పడిన తర్వాత ఆ వెన్నెల వస్తుంది కదా చంద్రుడిది, ఆ వెన్నెల వచ్చినప్పుడు ప్రాక్టీస్ చేసేవాడు. అంటే హాకీ అంటే తన ప్రాణం, హాకీ అంటే తనకి మహా ఇష్టం, మోజు. అందుకని ఏం చేశాడంటే ఆ చంద్రుడు వచ్చేటప్పుడు ఆ వెన్నెల్లో ఈ ప్రాక్టీస్ చేస్తుండేవాడు. అందుకని తన స్నేహితులందరూ కూడా ఈయన్ని ధ్యాన్ సింగ్ ని మార్చేసి Dhyan Chand అన్నారు. అంటే చాంద్ అంటే హిందీలో చంద్రుడు, అలాగే Dhyan Chand అని వచ్చింది. అంటే అర్థం చేసుకోండి ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఆయన ఒక అంటే అతని వృత్తి మీద, అతను ఆట, అతను ఏదైతే అనుకున్నాడో ఆ ఆట మీద అతనికి ఎంత మక్కువ అంటే భోంచేసిన తర్వాత రాత్రి సమయాల్లో ప్రాక్టీస్ చేసేవాళ్ళు. అర్థం చేసుకోండి. అదే మనం ఆ స్కూల్ టైమింగ్స్ కూడా చదవమంటే ఎంత బాధపడుతుంటాం స్కూల్ టైమింగ్స్ లో కూడా. కానీ చూడండి, ఆయన ఉద్యోగం చేస్తూ అలా ప్రాక్టీస్ చేసి ఏ స్థాయికి వెళ్ళాడంటే, ఇందాక చెప్పారు కూడా వేణుగోపాల్ చాలా విషయాలు చెప్పారు. నిజం, మామూలు విషయం కాదు అది. అతను చాలా, ఎందుకంటే 1928, 1932, 1936 3 సార్లు ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చాడు. అసలు గోల్డ్ మెడల్ ఒలింపిక్స్ మధ్యలో విన్నారు కదా, ఏది ప్యారిస్ ఒలింపిక్స్ విన్నారా? ఎన్ని మెడల్స్ వచ్చాయి ఎవరికి ఐడియా ఉందా ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో? ఎవరన్నా ఒకరు లేదు చెప్పండి అమ్మా ప్లీజ్. కంఫర్ట్ తప్పైన మళ్ళీ చెప్పండి, నేను చెప్తాను కదా. ఎన్ని మెడల్స్ వచ్చాయి? రామ్మ ఇలా రామ్మ ప్లీజ్ కమ్. చెప్పు.
5,
5 ప్లస్ ఇప్పటికే తగ్గిపోయాక తగ్గించి రా ఇలా.
6.
5 + 1. 5 + 1 అంటే ఏంటంటే ఏ మేడం? 3 రకాల మెడల్స్ ఉంటాయి.
Bronze, gold, silver.
ఈ ఆరు ఏంటి? ఈ మీరు చెప్పిన ఆరు ఏంటి Medals?
Medals.
ఏ మెడల్స్ మరి నువ్వు చెప్పావు కదా 3 రకాలు.
Bronze medals sir.
Bronze and
Comes.
Silver అమ్మా. గోల్డ్ వచ్చిందా?
Gold రాలేదు.
అర్థం చేసుకోండి అమ్మా. అంటే ఏదైతే ఆయన 100 సంవత్సరాల క్రితం సాధించాడో, నీ పేరు తల్లి దివ్య, కూర్చో.
దివ్య.
ఏదైతే Dhyan Chand 100 సంవత్సరాల క్రితం సాధించాడో, ఈ రోజు 100 సంవత్సరాల తర్వాత కూడా మనం సాధించలేకపోతున్నాం. ఒక్క గోల్డ్ లేదు ఈరోజు. అదే ఆయన మహానుభావుడు చూసారా, ఒకరు అంటుంటారు, ఒక మంచి వ్యక్తి ఇంట్లో అడుగు పెడితే శుభం జరుగుతుంది అంటారు. అలాగే ఆ హాకీకి ఒలింపిక్స్ లో ఏ విధంగా మొట్టమొదటి అడుగు పెట్టి ఒక గోల్డ్ మెడల్ తెచ్చాడు, అప్పటి నుంచి కంటిన్యూస్ గా 6 సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది ఇంతవరకు. అంటే ఒలింపిక్స్ ప్రారంభించి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు తెలుసా? 128 సంవత్సరాలు. 128 సంవత్సరాలు 1896లో ప్రారంభించారు. 128 సంవత్సరాలు సుమారుగా నాకు తెలిసి 29 సార్లు ఒలింపిక్స్ జరిగాయి. 30 సార్లు అనుకోండి మన యావరేజ్ 30 ఒలింపిక్స్ 30 సార్లు జరిగింది. 30 సార్లు మొత్తంగా మనకి ఎన్ని వచ్చాయి తెలుసా? 30 సార్లు, ఒకసారి కాదు, ఒక్కసారి కాదు. ఈ మొత్తం 128 సంవత్సరాల్లో 30 సార్లు జరిగిన ఒలింపిక్స్ లో మనకు మొత్తంగా వచ్చిన మెడల్స్ 41. ఆ 41లో గోల్డ్ ఎన్ని తెలుసా మీకు? 10. ఎన్ని? 10. సిల్వర్ ఇంకో 10, బ్రాంజ్ 21. అర్థమైందా? ఒకసారి కాదు, ఈ 128 సంవత్సరాల్లో మనకి 41 మాత్రం వచ్చాయి. అందులో 10 గోల్డ్.
ఈ మొన్న జరిగా ఒలింపిక్స్ మొన్న ఎక్కడ జరిగాయి? ఒక్క ఈ ఒలింపిక్స్ లోనే చైనాకి 40 గోల్డ్ మెడల్ వచ్చాయి. ఎన్ని వచ్చాయి అంటే అర్థం చేసుకున్న మన పరిస్థితి. అమెరికాకి 40 వచ్చాయి. ఏది ఒక్క ఒలింపిక్స్ లో, ఈ మొన్న జరిగిన ఒలింపిక్స్ లో చైనాకి 40 గోల్డ్ మెడల్, మొత్తం కాదు నేను చెప్పేది, మొత్తం 90 వచ్చాయి చైనాకి. ఓన్లీ గోల్డ్ మెడల్స్ 40 వస్తే అమెరికా కూడా 40 వచ్చాయి. మనకి మొత్తం ఇప్పుడు 128 సంవత్సరాల్లో మనకు వచ్చింది 41 అన్ని, అది గోల్డ్ కాదు, 10 గోల్డ్, 10 సిల్వర్, 10 బ్రాంజ్. అంటే మనం ఎక్కడున్నామో ఆలోచించుకోండి. అంటే ఇంకా చాలా చాలా ఇప్పుడు ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి. ఇప్పుడు మనం మీకు తెలుసా, ఈ 2024కి 480 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం. 480 కోట్లు ఖర్చు పెడితే 140 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో 6 వచ్చాయి మెడల్స్, 5 బ్రాంజీలు, ఒకటి 5 సిల్వర్, ఒకటి బ్రాంజ్ అనుకుంటాను, 6 వచ్చాయి. అంటే లెక్క ఏంటంటే మనిషికి 140 కోట్లు బై 6 ఎన్ని వస్తాయిరా? అంటే 24 కోట్ల మందికి ఒక మెడల. అంటే ఏంటంటే ప్రభుత్వం తప్పు కాదు, మనలో ఎక్కువ ఉత్సాహం లేదు. మరి ప్రభుత్వం తప్పు ఏంటి? మరి Dhyan Chand లెక్క తెచ్చాడు, ప్రతి సంవత్సరం ప్రతి ఒలింపిక్ లో మెడల్ తెచ్చాడు. కానీ మనం ఎందుకు తేలేకపోతున్నాం? ఎందుకంటే ఇందాకే మన ప్రసాద్ అన్నాడు, ఆర్ ప్రసాద్, మనం దాని మీద ఇష్టం చూపట్లేదు, ఏది ఆ sports మీద. తర్వాత ఏదో వెళ్ళే వాళ్ళు కూడా ఎలా ఉందంటే ఏదో గవర్నమెంట్ పంపిస్తుంది వెళ్తున్నాం తప్ప కమిట్మెంట్ కనిపించలేదు కొద్ది మందిలో తప్ప. సో అందువల్లే ఇంకా క్రీడల్లో కూడా మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం చాలా చాలా ఉంది. ఇందాకే చెప్పారు Dhyan Chand మీకు తెలుసా, ఒక్కసారి అప్పుడు బెర్లిన్, జర్మనీలో జరిగింది, బెర్లిన్లో జరిగింది కదా 1936లో. ఆ ఒలింపిక్స్ లో హిట్లర్ కూడా చూశారని చెప్పారు. అందులో మీకు విచిత్రం ఏంటంటే జర్మనీతోనే ఫైనల్స్, ఎక్కడ ఏ దేశంలో ఆడారో ఆ దేశంలో ఫైనల్స్ జర్మనీలో. ఎవరెవరు? India versus Germany. జర్మనీలో ఎవరున్నారు? హిట్లర్, నియంత. ఆయన చూస్తుండగా 8-1తో ఓడించారు. అంటే ఒక గోల్ ఎవరికి వచ్చింది? జర్మనీకి. 8 గోల్స్ India చేసింది, 8లో 6 గోల్స్ Dhyan Chand చేశారు. అది అతను గొప్పతనం. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ జర్మనీ పేపర్లన్నీ ముందు నవ్వుతూ రాసిన వాళ్ళు ఆ రోజు ఎంతో పొగుడుతూ ఆయన is a great man, is a magician అని మొదలు పెట్టారు. అంటే అంత గొప్ప మాంత్రికుడు, అంటే హాకీ మాంత్రికుడు అని చెప్పి ఆయన కొనియాడారు. అంటే అంత గొప్పవాడు కాబట్టి. అయితే ఒక విషయం ఏంటంటే గొప్ప వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటే వాళ్ళు త్యాగశీలులు. మనకి ఎలా ఉంటుందంటే అది లేదు, ఇది లేదు, ఇది ఇవ్వలేదు అనుకుంటాం, అర్థమైందా? కానీ వాళ్ళు ఎప్పుడు చూడండి అంత విచిత్రం అంటే ఆయన Dhyan Chand కూడా ఇందాకే చెప్పారు మన వేణుగోపాల్ గారు, నిజమే, All India Institute of Medical Science లో ఒక జనరల్ వార్డులో ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నట్టు నిజమే, గుర్తించట్లేదు గొప్ప వాళ్ళు.